ఓం శాంతి. ఈరోజు 21వ రోజు సంపూర్ణ నిరాకారి మహావాక్యము. సంపూర్ణ నిరాకారి, నిరహంకారి, నిర్వికారి స్థితి లేదా సాకారి శరీరము, సాకారి సృష్టి లేదా వికారి సంకల్పాలు చెక్ చేసుకోండి. స్వమానము: నేను ఈ సృష్టి రంగస్థలంపై సర్వులకు అతీతంగా పరమాత్మ తండ్రికి ప్రియమైన విశేష ఆత్మను.
योगी पवित्र जीवन कितना सुखद सलोना, योगी पवित्र जीवन कितना सुखद सलोना, सींचा है ज्ञान अमृत से अंतर का कोना कोना। योगी पवित्र जीवन कितना सुखद सलोना, सींचा है ज्ञान अमृत से अंतर का कोना कोना। जब से लगन लगी है परिचय मिला तुम्हारा, होकर मगन मन कहता बाबा तू ही हमारा। जब से लगन लगी है परिचय मिला तुम्हारा, होकर मगन मन कहता, बाबा तू ही हमारा। प्रभु से महामिलन का मन में सदा है होना, सींचा है ज्ञान अमृत से अंतर का कोना कोना। निश्चिंत और निर्भय न्यारे हैं उलझनों में, खुशबू बिखेरता यूं कोई फूल कंठकों में। निश्चिंत और निर्भय न्यारे हैं उलझनों में, खुशबू बिखेरता यूं कोई फूल कंठकों में। कष्टों को झेलते यूं ज्यों खेलते खिलौना, सींचा है ज्ञान अमृत से अंतर का कोना कोना। निर्मल नयन है निश्चल, मनवाणी है रूहानी, खुशियाँ लुटाते सब पर संतुष्ट जिंदगानी। निर्मल नयन है निश्चल, मनवाणी है रूहानी, खुशियाँ लुटाते सब पर संतुष्ट जिंदगानी। सीखा है प्रेम जल से हर रूह को भिगोना, सींचा है ज्ञान अमृत से अंतर का कोना कोना। योगी पवित्र जीवन कितना सुखद सलोना, सींचा है ज्ञान अमृत से अंतर का कोना कोना। कितना सुखद सलोना, कितना सुखद सलोना, कितना सुखद सलोना।
యోగాభ్యాసము. నేను అతి సూక్ష్మ ఆత్మను, పవిత్ర స్వరూపాన్ని. నేను ఈ దేహానికి యజమానిని మరియు కర్మేంద్రియాలకు రాజాను. వాస్తవానికి నేను పరమ పవిత్ర స్వరూపాన్ని. నేను ఈ దేహానికి అతీతమైన వాడిని. నా నుండి నిరంతరం పవిత్రతా కిరణాలు వ్యాపిస్తూ ఉంటాయి. పవిత్రత యొక్క ప్రకాశము నలువైపులా ప్రవహిస్తూ విశ్వంలో వ్యాపిస్తుంది. నాలో పవిత్రత యొక్క అనంతమైన శక్తి ఉంది. నేను ఒక జ్యోతిని, పవిత్ర జ్యోతిని. నా పవిత్రత యొక్క ప్రకాశము పాపాన్ని సమాప్తం చేస్తుంది. నేను పరమ పవిత్రంను. నాలో హీలింగ్ పవర్ ఉంది. నేను ఈ శరీరంలో కూర్చున్నాను. భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న నక్షత్రంను.
ఇప్పుడు నేను ఆత్మ ఈ దేహము నుండి బయటికి వస్తూ పైకి వెళ్తున్నాను మరియు ఒక దివ్య ప్రకాశంలోకి చేరుకుంటున్నాను. అక్కడ 1000 చంద్రమాల కంటే ఎక్కువ శ్వేత ప్రకాశమే ప్రకాశము. అది సూక్ష్మవతనము. ఇక్కడ సూక్ష్మవతనంలో అవ్యక్త బ్రహ్మ బాబా నివసిస్తారు. నేను కూడా సూక్ష్మ శరీరంలో ఉన్నాను. నా ఎదురుగా నా అలౌకిక తండ్రి అవ్యక్త రూపధారి బ్రహ్మ నిలబడి ఉన్నారు. వారు నన్ను చాలా ప్రేమగా చూస్తున్నారు. వారు నాకు దృష్టిని ఇస్తున్నారు. నేను వారి ప్రేమలో లీనమై వారి దృష్టితో లైటు మైటును పొందుతున్నాను. నేను ప్రేమగా బాబాకు శుభోదయం చెప్పాను. తిరిగి బాబా కూడా బిడ్డ శుభోదయం అని చెప్పారు. ఇప్పుడు డైమండ్ మార్నింగ్. నేను వారిని అడిగాను, బాబా మీరు నన్ను కూడా ప్రేమిస్తున్నారా? బాబా అన్నారు, నీవైతే నా కంటి వెలుగువు, ప్రాణప్రియమైన వాడివి. బాబా యొక్క పూర్తి ప్రేమ మీ కొరకే. బాబా వచ్చిందే మీకు ప్రేమ యొక్క పాట పాడుతూ జన్మ జన్మల దాహాన్ని తీర్చుటకు.
బాబా యొక్క ఈ సమాధానం విని నా మనస్సు నాట్యం చేస్తుంది. బాబా నాకు దృష్టి ఇస్తున్నారు. నేను సూక్ష్మంగా అవుతున్నాను. ఇంకా ఇంకా చాలా సూక్ష్మంగా అవుతూ పూర్తి బిందు స్వరూపంగా అయి పరంధామానికి ఎగిరిపోయాను. ఇప్పుడు నేను బ్రహ్మలోకంలో ఉన్నాను. అక్కడ పవిత్రతా సాగరుడు నివసిస్తారు. నా ప్రాణప్రియమైన జ్యోతిబిందు శివబాబా వారు నా ఎదురుగా ఉన్నారు. నేను వారిని చూస్తూ ఉన్నాను. వారి నలువైపులా పవిత్రత యొక్క శ్వేత ప్రకాశం వెళ్తుంది. వారి అనంతమైన తేజస్సు నాకు ఎంతో సుఖాన్ని అందిస్తుంది. వారిని నిరంతరం ఇలాగే చూస్తూ ఉండాలి అనిపిస్తుంది. నేను నా ప్రాణప్రియమైన పరంపిత పరమాత్మతో కలుసుకుంటున్నాను. వారి పవిత్రతా కిరణాలు నాలో సమాయించుకుంటున్నాయి. నా పవిత్రత యొక్క ప్రకాశం పెరుగుతుంది. నిరంతరం వారి శక్తిశాలి కిరణాలు నాపై పడుతున్నాయి.
ఈ పవిత్రత నన్ను ఆనందితం చేస్తుంది. నా మనస్సు శాంతిస్తుంది. నలువైపులా పవిత్రతయే పవిత్రత. పవిత్రత యొక్క ప్రకంపనాలు పొంది నేనాత్మని అతీంద్రియ సుఖములో ఊగుతున్నాను. పవిత్రతా సాగరంలో మునుగుతున్నాను. నేను ఇక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది. ఈ క్షణాలు గడిచిపోతున్నాయి. నేను ఆత్మ సంపన్నంగా అయి తిరిగి కిందికి వెళ్తున్నాను. మరియు ఈ దేహంలోకి వచ్చాను. నా నుండి నలువైపులా పవిత్రత ప్రకంపనాలు వ్యాపిస్తున్నాయి. నేను అతి సూక్ష్మంగా ఉన్నాను. పవిత్రత నా జీవితం యొక్క అలంకరణ. ఇప్పుడు నేను ఈ అలంకరణతో రోజంతా అలంకరించబడి ఉంటాను. పవిత్రతా శక్తి ముందు కామక్రోధాల యొక్క అపవిత్రత నిలవలేదు. ఈ సంసారంలోని మనుష్యాత్మలందరూ నా సోదరి సోదరులు. వారందరూ కూడా పవిత్ర ఆత్మలు.
నేను అందరినీ పవిత్ర దృష్టితో చూస్తున్నాను. అందరికీ పవిత్రత ప్రకంపనాలు ఇస్తూ సుఖశాంతుల అనుభవం చేయిస్తున్నాను. నేను స్వరాజ్య అధికారిని. మాయాజీతును. సంపన్నంగా సంపూర్ణంగా ఉన్నాను. బాబా సమానంగా ఉన్నాను. ఓం శాంతి.